అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SG life style. ఈరోజు నా వీడియో ద్వారా ఒక మంచి విషయం తెలుసుకుందామండి. అదేంటంటే నిజమైన సంపద అంటే ఏంటి? మీరైతే ఏమనుకుంటున్నారు? కామెంట్ చేయండి. ఒక ఫ్యామిలీ ఉంది. ఎంత డబ్బు అంటే జీరో స్టేజ్ నుండి కొన్ని కోట్ల రూపాయలని సంపాదించి చాలా ఆస్తులను కూడబెట్టుకున్నారు. ఆ పర్సన్ ఒక మాట చెప్పారు, ఎంత డబ్బున్నా కానీ మార్నింగ్ టిఫిన్ 2 ఇడ్లీ, మధ్యాహ్నం కప్పు భోజనం, నైట్ అయితే ఇంకా తినడం లేదు. అంటే తనకు హెల్త్ ప్రాబ్లం వలన పాలు కానీ చపాతి కానీ అంతే కదా జీవితం అనేసరికి నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళ దగ్గర నుంచి ఇలాంటి మాటలు. ఎందుకంటే వాళ్ళను మేము ఇన్స్పిరేషన్గా చూస్తాం. అయితే ఇక్కడ మాకు అనిపించింది వాళ్ళ సిచ్యువేషన్ ఏంటంటే ఏది హ్యాపీనెస్ ఇచ్చేది, ఏది ఇవ్వనిది, ఏది భవిష్యత్తుకు కావాలి, ఏది అవసరం లేదు అనే అవేర్నెస్ లేకపోవడం వల్ల అటువంటి మాటలు చెబుతున్నారనిపించింది. అయితే మనలో ఎంతమందికి ఆ అవేర్నెస్ ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. నిజమైన సంపద అంటే ఏంటి? ప్రశాంతమైన మనస్సు, లగ్జరీ లైఫ్, నచ్చిన పని చేయడం, houses, cars, good health, financial freedom, luxury life style lead చేయగలగడం. మీ దృష్టిలో వీటిలో ఏది మీరు నిజమైన సంపద అనుకుంటున్నారు? ఒక్కసారి ఒక్క నిమిషం ఆగి కామెంట్ చేయండి. ప్రశాంతమైన మనస్సు సంపద యొక్క చిహ్నం, 100% కరెక్ట్ అండి. నచ్చిన పనిని చేయగలగడం అంటే నేను ఇది ప్యాషన్తో చేస్తున్నాను అంటాం కదా, అలా సెల్ఫ్ కాన్ఫిడెంట్గా. గుడ్ హెల్త్, ఆరోగ్యమే మహాభాగ్యం అన్న మన పెద్దల మాట ఎంత గొప్పది కదా. ఎన్ని ఉన్నా హెల్త్ లేకపోతే ఎలా కదండి. Financial freedom, yes, 100%. ఎప్పుడైతే ఒక వ్యక్తి డబ్బు విషయంలో స్వేచ్ఛగా ఉండగలుగుతున్నారో ఆ వ్యక్తి ఏదైనా సాధించగలిగే మైండ్ సెట్ను కలిగి ఉంటారు. ఇక మిగిలినవన్నీ కూడా ఏంటి అంటే luxury life, houses, cars, luxury life styles, ఇవన్నీ కూడా సంతోషాన్ని ఇస్తాయి తాత్కాలికంగా, పర్మనెంట్గా ఇవ్వలేవు కదా. ఒక వ్యక్తి 10 లక్షలు పెట్టి సోఫా కొనాలనుకున్నారు, కొన్నారు. కొన్నప్పుడు ఉన్న ఆనందం ఒక సంవత్సరం తర్వాత ఉంటుందా? నిజంగా చెప్పండి, రాకపోవచ్చు ఆ హ్యాపీనెస్ అనేది. మీరు గమనించండి, మీరు ఇష్టపడి కొనుక్కున్న వస్తువు ఏదైనా ఇప్పటికీ మీకు దాని మీద ప్రేమ ఏదైనా ఉందా? ఒకటి గమనిస్తే చాలా తక్కువ కాస్ట్ పెట్టి మన అవసరాలు తీర్చే వస్తువుల పట్ల మనం నిజంగా ప్రేమను చూపిస్తున్నామా? దువ్వెన కనిపించకపోతే వెతుకుతూనే ఉంటాం, తల దువ్వుకోవడం కదా. దువ్వెన లేకపోతే చిన్న వస్తువే, అలా ఒక క్లిప్ కానివ్వండి, ఒక తాళం కానివ్వండి, ఏదైనా అలా ఏదైనా అప్పుడు తెలుస్తుంది ఇంత ప్రేమ ఉందా అంటే. ఇక్కడ అర్థం చేసుకోవాలి, ఇవి లేకపోతే నా లైఫ్ స్ట్రక్ అయిపోతుంది అని తెలుసుకోవడమే నిజమైన సంపద.
బట్టలు ఎక్కువ మనీ పెట్టి కొంటేనే అది గొప్ప అనుకుంటారు కొందరు. అది మనకు సెట్ అవుతుందా లేదా అని ఆలోచన చేయరు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయాలని కోరుకుంటూ subscribe my channel, give me your support. Thank you so much. Thank you.